ఎప్పుడైనా గట్టిగా అరిసి నేను స్ట్రాంగెస్ట్ పర్సన్ని కాదు అని అనాలనిపించిందా? అని అనాలనిపించిందా? ఏ సిచ్యువేషన్ అయినా సరే లైఫ్లో ఎస్ భలే హ్యాండిల్ చేసేస్తావు, నీకేంటి అని అందరూ నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ అనుకుంటూ ఉంటారు. నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా, నీ లైఫ్ బాగానే ఉంది కదా. బట్ ఇన్సైడ్ ఆఫ్ you నువ్వు ఏ గ్రో త్రూ అవుతున్నావో, ఎలా ఫీల్ అవుతున్నావో నీకు కూడా కొంతమంది మనుషులు సహాయం కావాలనే విషయం ఎవరైనా అర్థం చేసుకుంటారా? అట్లీస్ట్ నీకన్నా అర్థమైందా? చిరాకు వస్తుంటది కదా బీ స్ట్రాంగ్ అని ప్రతిసారి అందరూ చెప్తుంటే. పాపం వాళ్ళదేం తప్పు ఉంది? బీ స్ట్రాంగ్ అనకుండా బీ వీక్, నువ్వు ఇంకా అక్కడక్కడ ఏడుస్తూ ఉండు అని ఎవరు, నువ్వైనా నేనైనా ఎవరు చెప్పరు. We all know this, but still you're strong, you strong అలా చెప్పినప్పుడు చాలా కష్టంగా ఉంటుంది. నీకేం తెలుసు, నీకేం తెలుసు అని మనకు ఎంత కష్టంగా ఉందో. నీ లైఫ్లో ఎవరైనా పర్సన్ని చూసి అంత స్ట్రాంగెస్ట్ అని అనుకుంటే వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, జస్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి టైట్ హగ్ ఇచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారో, వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో ఒకసారి విను. You never know, వాళ్ళంత స్ట్రాంగెస్ట్ పర్సన్ అనుకున్న వాళ్ళు వాళ్ళంతా ఇన్సైడ్ వీక్గా ఉంటారో మనకి తెలియదు కదా. అర్థమైందా?